జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 37వ భాగము. ఓ రాక్షసరాజా, నీ చుట్టూ ఎల్లప్పుడూ నిన్ను పొగిడేవాళ్ళు, ప్రియంగా మాట్లాడేవాళ్ళు ఉంటారు, కానీ నీకు హితము చెప్పేవాళ్ళు ఉండరు. ఒకవేళ అలాంటి వాళ్ళు ఉన్నా నీలాంటి రాజులు వాళ్ళు చెప్పే మాటలు వినరు. ఎందుకంటే అది మీకు చెవులకు ఇంపుగా తోచవు కాబట్టి. నీవు ఎవరి మీదకైనా యుద్ధానికి పోయే ముందు వారి గురించి తెలుసుకోవడానికి గూఢచారులను నియమించవా? అలా నియమించి ఉంటే నీకు రాముని గురించి తెలిసి ఉండేది. నీకు రాముని గురించి ఏమీ తెలియదు అని తెలుస్తూ ఉంది. రాముడు గుణవంతుడు, పరాక్రమవంతుడు, వీరుడు. రాముడు తలుచుకుంటే ఈ భూమి మీద రాక్షసుడు అనేవాడు లేకుండా చేయగలడు. రాముడు అంత సమర్థుడు. ఇప్పుడు నీవు సీత గురించి మాట్లాడుతున్నావు. ఆ సీత నీకు మృత్యు అయిందేమో అని నా అనుమానము. లేకపోతే నీకు సీతను అపహరించవలెననే ఆలోచన పుట్టదు. దానికి నన్ను సాయం అడగవు. సీతాపహరణంలో నేను నీకు సాయం చేస్తే నాకు కూడా మృత్యువు తప్పదు. నీవు లంకారాజ్యానికి రాజుగా ఉన్నందుకు లంక సర్వనాశనం కాక తప్పదు. నీ వలన లంకావాసులు అష్టకష్టాలు పడక తప్పదు.
ఓ రావణా, నీ వంటి వాడు రాజుగా ఉంటే ఆ రాజే కాదు, అతడు పాలించే రాజ్యము కూడా నశించిపోతుంది. ఇంకా అసలు విషయం చెబుతాను విను. రాముడు తండ్రి చేత వెళ్ళగొట్టబడలేదు, నీకు ఎవరో కల్పించి చెప్పారు. రాజ్యము నుండి వెళ్ళగొట్టబడేంత చెడ్డ పనులు చేసేవాడు కాదు రాముడు. రాముడు నీవు అనుకున్నంత లుబ్ధుడు, దుశ్శీలుడు, దుష్టుడు, అధర్మపరుడు కాడు. అసలు విషయం నేను చెబుతాను విను. దశరథుని భార్య కైక రాముడిని అడవులకు పంపమని దశరథుని వరం కోరితే తల్లిదండ్రుల మాట ప్రకారము అడవులకు వచ్చాడు రాముడు. కేవలం తండ్రి మాటను గౌరవించడానికి సమస్త రాజభోగములను రాజ్యమును విడిచి అరణ్యవాసం చేస్తున్నాడు. అంతేగాని నీవనుకున్నట్టు రాజ్యం నుండి వెళ్ళగొట్టబడలేదు. రామో విగ్రహవాన్ ధర్మః సాధు సత్యపరాక్రమః రాజా సర్వస్య లోకస్య దేవానాం మఘవానివా. రాముడు సాక్షాత్తు ధర్మస్వరూపుడు. రాముని శరీరమే ధర్మానికి ప్రతీక. రాముడు సాధువు, నిజమైన పరాక్రమవంతుడు, దేవేంద్రుని వలె సకల లోకములను పాలించగల సమర్థుడు. రాముని భార్య సీత. రాముడు ఆమెను ఎల్లప్పుడూ కంటికి రెప్పలా కాపాడుతుంటాడు. సూర్యుడి నుండి తేజస్సును వేరు చేయనట్లు రాముడి నుండి సీతను వేరు చేయాలనే దుర్బుద్ధి నీకు ఎలా పుట్టింది? రామబాణము అనే మంటలలోకి నీవు శలభము వలె దూసుకుపోతున్నావు. జాగ్రత్త, నా మాట విను. సుఖంగా రాజ్యం చేసుకో, రాముని జోలికి వెళ్ళకు. కోరి కోరి రాముని కోపజ్వాలలలో పడి దగ్ధం కాకు. రాముని రక్షణలో ఉన్నంతకాలము సీతను నీవు హరించలేవు. ఆ సీత కూడా రాముడిని విడిచి ఉండలేదు. అందుకే కదా సమస్త రాజభోగములను తృణప్రాయంగా త్యజించి రాముని వెంట అడవులకు వచ్చింది. సీతంటే ఎవరనుకున్నావు? అయోనిజ, మిథిలాధిపతి జనక మహారాజు కూతురు. ఆమె నీ వంటి దుర్మార్గులకు అగ్నిజ్వాల వంటిది. కాబట్టి నా మాట విని సీత జోలికి పోకు. ఇటువంటి వ్యర్థమైన పనికి ఎందుకు పూనుకుంటావు? సీతను అపహరిస్తే నిన్ను రాముడు ఎదుర్కొంటాడు. రాముని ఎదుటపడ్డ నీకు మరణం తప్పదు. ఎంతో కాలము రాజ్యము పాలిస్తూ రాజభోగములను అనుభవించవలసిన వాడివి. అర్ధాంతరంగా నీ జీవితాన్ని ఎందుకు అంతం చేసుకుంటావు? 4 కాలాల పాటు బ్రతకాలని ఉంటే రాముని జోలికి పోకు, నా జోలికి రాకు.
నా మాట మీద నమ్మకం లేకపోతే నీ తమ్ముడు విభీషణుడు ఉన్నాడు కదా, అతనితో ఆలోచించు. నీ ఆలోచన మంచిదో కాదో వారిని అడిగి తెలుసుకో. వారు చెప్పినట్టు చెయ్యి. రామునితో వైరం పెట్టుకునే ముందు రాముని బలాన్ని నీ బలాన్ని తులనాత్మకంగా పరిశీలించు. హితాహితములు పరిశీలించి ఒక నిర్ణయం తీసుకో. అంతేగాని తొందరపాటు నిర్ణయం తీసుకుని కష్టాలు పాలు కాకు. ఇంతెందుకు, రామునితో నా స్వానుభవం గురించి చెబుతాను విను. అప్పుడు నీకు తెలుస్తుంది రామునితో వైరం మంచిదో కాదో అని మారీచుడు రామునితో తన అనుభవాన్ని ఈ విధంగా చెప్పాడు. శ్రీమద్ రామాయణం అరణ్యకాండ 37వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.